అసెంబ్లీ సాక్షిగా Pawan Kalyan ఉన్న సభలో బాలకృష్ణ నేరుగా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి సారీ చిరంజీవిని టార్గెట్ చేస్తూ ఏకవచనంతో సంబోధించడం, అలాగే చిరంజీవి ఏదో ఫిలిం డెవలప్మెంట్ కోసం వెళ్ళినటువంటి సందర్భాన్ని అబద్ధం చెప్తున్న చెప్పినట్టు ఇష్టానుసారం ఒక విధంగా అవమానించినటువంటి పరిస్థితుల్లో కనీసం Pawan Kalyan కానీ నాగబాబు కానీ వన్ పర్సెంట్ కూడా స్పందించినటువంటి దాఖలాలు. కేవలం బాలకృష్ణ అంటే భయమా లేదా భక్త, లేదు వీళ్ళకన్నా చిరంజీవి ఇచ్చినటువంటి లైఫ్ కన్నా వీళ్ళు ఇచ్చినటువంటి లైఫ్ ఎక్కువని ఫీల్ అవుతున్నారు అనేది మొట్టమొదట ఒక వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జనాలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. బాలకృష్ణ అంత ఘోరంగా చిరంజీవిని టార్గెట్ చేసి మాట్లాడుతుంటే Pawan Kalyan గొంతు చించుకుని అరుస్తా అరుస్తాడు, ఎవరెవరో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, కూర్చోబెడతానంటాడు, నించోబెడతానంటాడు, తాట తీస్తానంటాడు. ఇలాంటి మాటలు కనీసం ఒక్క మాట కూడా సొంత అన్నను మాట్లాడితే ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం మూలంగా చాలా ఇబ్బందులు, సందిగ్ధ వాతావరణం నెలకొంది. ఎందుకంటే చిరంజీవి అభిమానులు సైతం, Pawan Kalyan అభిమానులు సైతం ఈరోజు సందిగ్ధంలో ఉన్నారు. ఎందుకంటే అసలు Pawan Kalyan ఏ స్టాండ్ తీసుకున్నాడు? ఇప్పటికే ఇరవై నాలుగు గంటలు గడిచిపోయింది. ఇంకో నాలుగు రోజులు పోయిన తర్వాత స్పందించినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద విపరీతమైనటువంటి విమర్శలు వచ్చినాయి. ఈ విమర్శలు చూసి స్పందించినా ఉపయోగం లేనటువంటి స్పందనగానే ఉంటుంది. ఏది ఏమైనా బాలకృష్ణ అంటే కాస్త భయభక్తులతోనే ఉన్నట్టు నాగేంద్రబాబు కావచ్చు, Pawan Kalyan కానీ కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి సందర్భం అర్థం అవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని అసలు ఈ భయం ఈ భయం బలహీనతలతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు రేపు పొద్దున్న రాష్ట్ర సమస్యల కోసం ఏం ప్రశ్నిస్తారు, ప్రజా సమస్యల కోసం ఏం మాట్లాడతారు? సొంత అన్ననే ఏకవచనంతో మాట్లాడి విమర్శించేటటువంటి చట్టసభలో మాట్లాడుతున్నటువంటి దాఖలాలో కనీసం ఒక్క ప్రశ్న కూడా, ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి దుస్థితిలో ఈరోజు ఇద్దరు అన్నదమ్ములు ఈరోజు చిరంజీవిని బాలకృష్ణ అవమానించిన దానికన్నా వీళ్ళిద్దరూ అవమానించినటువంటిది ఎక్కువ కనబడుతుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తారు.